హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల తొంభై మూడవ నామం, మూడక్షరాల నామం ఫాలస్థా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఫాలస్థాయైనమః అని చెప్పుకోవాలి. పాలభాగమునందు స్థిరముగా ఉండే తల్లి అని చెప్పి దీనికి మనం అర్థంగా చెప్పుకోవచ్చు. ఆజ్ఞాచక్రం ఉండేటువంటి భాగానికంటే కొంచెం పైన లలాట స్థానంలో అమ్మ కొలువై ఉంటుంది. ఇక్కడ ammavaaru భువనేశ్వరి మంత్రబీజంతో ఉంటుంది. ఫాలస్థ అంటే నుదుటి భాగంలో ధ్యానం చేయాల్సినటువంటి తల్లిని తెలియజేస్తున్నారు. ఇది ఉదయకాల ధ్యాన స్వరూపం. అంటే సాయంకాలం అక్కడ పా పాలభాగంలో అమ్మవారిని అలా ఉంచుకొని ధ్యానం చేయకూడదని అర్థం కాదు. ధ్యానం అన్నది ఎప్పుడైనా ఎక్కడైనా మనకున్న స్థితి ప్రకారం మనం చేసుకుంటూ పోవచ్చు. కానీ ఉదయకాలంలో అమ్మవారిని ఇక్కడ ధ్యానం చేయటం ఏంటంటే ఇది ముఖానికి తూర్పు దిక్కు కింద లెక్క వస్తుంది. తూర్పు దిక్కున ఎలా అయితే సూర్యుడు ఉదయిస్తాడో ఇక్కడ పాలస్థానంలో అమ్మని ధ్యానం చేస్తే మనలో ఉన్న బాడీ మొత్తం కూడా చైతన్య స్వరూపమై బాగా ఉత్సాహంగా ఉల్లాసంగా మనం ఉంటూ ఉంటాం. అమ్మ అక్కడ త్వరగా ధ్యానంలోకి కుదురుతూ ఉంటుంది. దీపకారో అర్ధమాత్రశ్చ లలాటే వృతిష్యతే అర్ధచంద్రస్తదాకారం పాదమాత్రస్థ దుర్వత అని వివరించారు. అంటే లలాటమునందు అమ్మవారిని దీపాకారంలో ధ్యానించమని చెప్పారు. హ్రీంకార బీజం ఇది. ఇదంతా మనకు అర్థం కావడం కోసం అర్ధచంద్రాకారం అని చెప్పి సింపుల్గా చెప్తారు. అంటే అర్ధచంద్రాకారం ఎలా ఉంటుందంటే దీపాకారంలోనే ఉంటుంది. దీపం ఎలా వెలుగుతుందో అట్లాగే ఉంటుంది. ఇక్కడ భువనేశ్వరి దేవి బీజం అని చెప్పుకున్నాం మనం. ఇక్కడ హ్రీంకారాన్ని మనం ధ్యానం చేస్తూ ఉండాలి. అకార ఉకార మకారాల మీద ఉన్నటువంటి దాన్ని అర్ధమాత్ర అంటారు. ఈ అర్ధమాత్రా స్థితాదేవి అనుచ్చార్య విశేషత అని చెప్పి దేవీ మహత్యంలో బ్రహ్మసూత్రంలో బ్రహ్మకృత స్తుతిలో చెప్పారు. యోగమాయని స్తుతించేటప్పుడు ఈ అర్ధచంద్రాకారం కనిపిస్తుంది. అర్ధమాత్ర బయటికి స్పష్టంగా ఉచ్చరించబడదు. అమ్మ ఈ లలాట స్థానంలో భువనేశ్వరి మంత్రబీజంతో ప్రపంచాన్ని పరిపాలిస్తూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం ఫాలస్థాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.